హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఆంధ్రప్రదేశ్ సామాజిక ఆర్థిక సర్వేలో భాగంగా ఏపీ భౌగోళిక విస్తీర్ణం అనే టాపిక్ ముందుగా చూద్దాం. భౌగోళిక విస్తీర్ణం చూసినట్లయితే, ఆంధ్రప్రదేశ్ భౌగోళిక విస్తీర్ణం చూసినట్లయితే జిల్లాలు 26. ఆంధ్రప్రదేశ్ విస్తీర్ణం 1,62,970 చదరపు కిలోమీటర్లు. విస్తీర్ణంలో ఏపీ దేశంలోనే 8వ పెద్ద రాష్ట్రం. ఆంధ్రప్రదేశ్ ఉష్ణమండల ప్రాంతంలో ఉంది. చూడండి, ఏపీ సర్వేలో తెలిపిన సమాచారం ప్రకారం కానీ జమ్మూ అండ్ కాశ్మీర్ కేంద్రపాలిత ప్రాంతంగా చేసిన తరువాత ఏపీ విస్తీర్ణంలో 7వ స్థానంలో ఉంది. సాధారణంగా అయితే దేశంలోనే 8వ పెద్ద రాష్ట్రం, కానీ ఆంధ్రప్రదేశ్ సామాజిక ఆర్థిక సర్వేలో తెలిపిన ప్రకారం చూసినట్లయితే విస్తీర్ణంలో 7వ స్థానంలో ఉంది, అది గమనించాలి. నెక్స్ట్, తీరరేఖ పొడవు 974 కిలోమీటర్లు. దేశంలోనే రెండవ పొడవైన తీరరేఖ గల రాష్ట్రం ఏది అంటే ఆంధ్రప్రదేశ్. మరి మొదటిది ఏది అంటే గుజరాత్. ఏపీ జనాభాలో 10వ పెద్ద రాష్ట్రము, దేశ జనాభాలో 4.09%. ఆంధ్రప్రదేశ్ జనాభా వృద్ధి 2001 టు 11 చూసినట్లయితే 9.21%. 1981 టు 91 చూసినట్లయితే 21.13%. 1961 to 71 చూసినట్లయితే 18.88%. మరి గత దశాబ్దంలో చూసినట్లయితే ఇండియా వృద్ధి 17.70%. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్ జనసాంద్రత 304 ఒక చదరపు కిలోమీటర్లకు. ఇండియా జనసాంద్రత చూసినట్లయితే 382. ఏపీ లింగ నిష్పత్తి సెక్స్ రేషియో చూసినట్లయితే, సెక్స్ రేషియో అనగా ప్రతి 1000 మంది పురుషులకు ఎంతమంది స్త్రీలు ఉన్నారో తెలియజేసేదే సెక్స్ రేషియో. 2011 చూసినట్లయితే 997. మరి 2001లో చూసినట్లయితే 983. 2011లో ఇండియా సెక్స్ రేషియో ఎంత అంటే 943. గమనించాలి. ఆంధ్రప్రదేశ్ 997, ఇండియా 943. మరి ఏపీలో అధిక జనసాంద్రత గల జిల్లాలు చూసినట్లయితే కృష్ణా 518, పశ్చిమ గోదావరి చూసినట్లయితే 460, 470, శ్రీకాకుళం 463. మరి అల్ప జనసాంద్రత గల జిల్లాలు చూసినట్లయితే వైఎస్ఆర్ కడప 188, తర్వాత ప్రకాశం 193, అనంతపురం 213. చూడండి, అధిక జనసాంద్రత కృష్ణా 518, పశ్చిమ గోదావరి 470, శ్రీకాకుళం 463. అల్ప జనసాంద్రత గల జిల్లాలు చూసినట్లయితే వైఎస్ఆర్ కడప 188, ప్రకాశం 193, అనంతపురం 213.
ఏపీలో పట్టణ జనాభా 29.47 2011లో. చూడండి, ఏపీలో పట్టణ జనాభా 2011లో 29.47%, 2001లో 24.13%. అనగా ఏపీలో పట్టణ జనాభా సుమారుగా 30% ఉండటం జరిగింది, గమనించాలి. సో ఇది ఈ యొక్క సాధారణ సమీక్షలో భాగంగా ఇవన్నీ కూడా మనకు ఎగ్జామ్ రిలేటెడ్లో చాలా important. Thank you friends, thank you, thank you to all. మన యొక్క ఛానల్ మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you to all.